ఇది అండి, ఇలాంటి మొక్కలు ఎక్కడ పెట్టినా ఇలాంటి అంటుకట్టుడా ఏది చేసినా కానీ ఈ ఏది కింద కొందరు నాటు ఆవుది ఆ పేడ ఉపయోగిస్తారు. ఇలా దాదాపుగా ఇట్లా తునికాయ లేక బుడమకాయ లేక సీసం అంటే ఏది దీని పరిమాణాన్ని బట్టి ఇంత పెద్ద ఉంటే కానీ దీన్ని చూసుకోవాలి, గట్టిగా ఇట్లా అద్దుకోవాలి ఖచ్చితంగా. దీనివల్ల ఏంటంటే దీనిలో ఉండవలసిన కార్బోనేట్ పదార్థం అనేది ఈ మొక్కకు పడుతుంది. అంతేకాకుండా ఇందులో నీళ్ళు అనేది పోదు. స్టార్ట్ చేయరిగా చింతమ్మమ్మ, అత్త, పద్మమ్మ వీళ్ళిద్దరేనా మాట్లాడవచ్చు,
వస్తాను, మళ్ళీ వస్తాను. బయటికి పోయింది, బయటికి.
ఒక టైం తీసుకుంటుంది కానీ అంతే. అదే ప్రత్యేకంగా మా గోపాలగిరి గ్రామ పంచాయతీ సిబ్బంది కార్యదర్శి మేడం గారికి, కారోబార్ అంతేకాకుండా వాటర్ మ్యాను పద్మ సునీతలకు, ఈ యొక్క ఈ దీనికి గార్డెన్గా ఉన్న మల్లన్నకు, అంతేకాకుండా ముఖ్య అధికంగా పాలకవర్గమైన సర్పంచ్ గారికి, ఉప సర్పంచ్ గారికి, వార్డు మెంబర్లకు, అంతే మండల స్థాయి ఎంపీడీఓ గారికి, ఫీల్డ్ కృష్ణకు, రాష్ట్ర దేశ స్థాయి ఎవరైతే అడవి పర్యాటక శాఖ వాళ్ళు ఉంటారో వాళ్ళందరికీ, లేక అంతర్జాతీయ పర్యావరణకు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ నా యొక్క కృతజ్ఞతలు. మన జాతిని మనం కాపాడుకుందాం. మన జాతీయ చెట్టు మర్రి చెట్టు, రావి చెట్టు. మర్రి చెట్టును ముందు కాపాడుకుని మేము ముందు అడిగిస్తున్నాం అండి. ఇక్కడ చూడండి వీళ్ళు, ఇదండి పద్మ సునీతలు మల్లయ్య గారు, అంతేకాకుండా కారోబారైన శ్రీధర్. నేను వాళ్ళు రిక్వెస్ట్ చేస్తే మాకు ఇది ఒక వెయ్యి మొక్కలకు మొక్క పెట్టుట కట్ చేసి పెట్టుట చూడండి.
గోరాకు పెట్టుకున్నాను చూసినావా?
దీన్ని మేము అందరం మా గ్రామం తరపున జాతికి అంకితం చేయాలి. అందరూ ఒకటి, నేను చాలాసార్లు మాట్లాడితే జాతికి జాతికి అంటే ఏందని కొందరు నాకు కామెంట్ డైరెక్ట్ ఫోన్ కాల్ చేశారు. గ్రామం ఉండేది ఎక్కడ? భారతదేశంలో, తెలంగాణ రాష్ట్రం, మహబూబాబాద్ జిల్లా, తొర్రూరు మండలం కదా. మరి ఇది అంత ఉమ్మడిగా ఉన్నది భారతదేశం కదండి, మరి జాతి కాదా? అందుకే ఈ మొక్కలు వెయ్యి మొక్కలు కనీసం ఒక ఎనిమిది వందలు ఏడు వందలు ఈ బతకాలే. మేము ఎక్కడి నుంచి అక్కడికి ఇస్తాం, అదే మా యొక్క కోరిక.
గింత గింతలా పెట్టుకున్నాం.
ఇది అండి, కష్టం పడితేనే ఫలించుడు. మా మా యొక్క ముత్యాలమ్మ కూడా మమ్మల్ని దీవించాలి, అంతే గ్రామస్తులు కూడా అందరు మమ్మల్ని దీవిస్తున్నారు. ఈ ప్రగతి కావాలి, మెట్టు మీద తొలి అడిగేస్తున్నాం.